రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం హెల్మెట్ లేని కారణంగా. రెండు వేల ఇరవై మూడులో మూడు వేల నూట ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అధ్యక్ష. అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం. అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష. ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. నేనేమంటానంటే అధ్యక్ష, పోలీస్ పోలీస్కి వాళ్ళ డ్యూటీ నిజంగా మీరు అన్నట్టు తాళం తీసుకుంటారు, జేబులో పెట్టుకుంటారు, పక్కకి వెళ్ళమంటారు. మనమే వెళ్తుంటాం రోడ్డు మీద, ఎవరినో చూస్తాం, వాడు కొత్తగా బండి కొనుక్కుంటాడు, ఇలా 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 వెళ్తుంటాడు అధ్యక్ష. వాడు చనిపోవడమే కాకుండా ఎవరిని ఎంతమందిని చంపేస్తాడో భయపడతాం మనం, ఎక్కడికి వెళ్ళి పడతాడని భయపడతాం. అంటే ఒక తల్లి ఒక తల్లికి సంబంధించిన కడుపు కోత నాకు ఇప్పటికీ అర్థం కాదు అధ్యక్ష. యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయల బండి బండి యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయల బండి కొనుక్కునే వాళ్ళు మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ పెట్టుకోవడానికి ఏంటి అధ్యక్ష? నేనేమంటానంటే తప్పు అని మాట్లాడను. మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ ఈరోజు గవర్నమెంట్ పెట్టుకుంటుందంటే ఆ పోలీసుని కూడా మీరు అర్థం చేసుకోండి. తాళం తీసుకున్నాడు, రూట్ గా బిహేవ్ చేశాడు. రూట్ గా బిహేవ్ చేయడం కాదు, టార్గెట్లు ఈ గవర్నమెంట్ లేదు. మీకు నేను కంఠాబద్ధంగా చెప్పగలను, రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి టార్గెట్లు లేవు. ఎందుకు లేవో కూడా మీకు చెప్తాను. ఈరోజు లాస్ట్ టైం అధ్యక్ష, ఒకసారి మీకు దీని గురించి చెప్పాలి అధ్యక్ష. అంటే అమ్మాయిలు కాబట్టి నేను ఫోటో గుప్పుకుని బయట పెట్టలేకపోతున్నాను. మొన్న రీసెంట్ గా కృష్ణా బ్యారేజ్ మీద నేను చూసిన సంఘటన ఇది. నేను చూసిన సంఘటన అధ్యక్ష. ఒక స్కూటీ మీద నలుగురు ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారు జామ్ అను. అంటే అమ్మాయిలు వెళ్ళిపోవడం ఎంపవర్మెంట్ పర్వాలేదు, బాగానే ఉంది, కానీ నలుగురు వెళ్ళడం ఏమైనా యాక్సిడెంట్ జరిగితే అధ్యక్ష, నలుగురు అమ్మాయిలు, అబ్బాయి అబ్బాయిలు ట్రిపుల్ వెళ్ళినా డబుల్ వెళ్ళినా అంటే మీరు అంటారు కదా, అమ్మాయిలు ట్రిపుల్ వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, అబ్బాయిలు అమ్మాయిలు సాధారణంగా నో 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 అలా కాదు అధ్యక్ష.
నలుగురు అమ్మాయిలు అయితే వెళ్ళొచ్చండి, అబ్బాయిలు అయితే వెళ్ళకూడదు. కాదే అమ్మ కాదు, హోమ్ మినిస్టర్ కాదు, హోమ్ మినిస్టర్ గారు మహిళ కాబట్టి నలుగురు వెళ్ళొచ్చంట.
సాధారణంగా అబ్బాయిల్లో ఉన్న పర్సెప్షన్ ఎలా ఉంటదంటే, అమ్మాయిలు ట్రిపుల్ వెళ్ళిపోయినా పోలీసులు ఏమనరు, అమ్మాయిలు హెల్మెట్ పెట్టుకోకపోయినా ఏమనరు, ఇలా మాట్లాడతారు. కానీ అమ్మాయిలు నలుగురు వెళ్ళిపోతున్నారు అంటే జస్ట్ ఎందుకంటే అదే అమ్మాయిలు ఎందుకు తీసుకొచ్చానంటే నేను చూశాను అధ్యక్ష దాని సంఘటన. అంటే ఈ రకంగా మనం హెల్మెట్ లేకుండా వాళ్ళు చేయటం. ఒకసారి ఎంతో నాకు బండి కొను నాన్న, అమ్మ బండి కొను, బండి కొను, బండి కొను. ఈ రోజుల్లో తల్లిదండ్రులు బండి కొనాలంటే భయపడుతున్నారు. మళ్ళా మళ్ళా పిల్లోడు మంచిగా వస్తాడా లేడా అని భయం. ఎంతమంది పిల్లలు అధ్యక్ష, లైసెన్స్ లేని వాళ్ళు కూడా ఈరోజు టూ వీలర్ నడుపుతున్నారు. లైసెన్స్ లేని వాడు కారు నడిపి యాక్సిడెంట్ చేస్తే ఇన్సూరెన్స్ కూడా చనిపోయినోడికి రావట్లేదు అధ్యక్ష. ఇక్కడే మన ఎమ్మెల్సీ గారు ఒక ఆయన చనిపోయారు, మన
షాబ్జీ గారు, షాబ్జీ
షాబ్జీ గారు. ఆయనకి ఈ రోజు వరకు ఇన్సూరెన్స్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఒక మైనర్ డ్రైవింగ్ యాక్సిడెంట్ లో ఆయన చనిపోయారు. అందువల్ల ఈ రోజుకి కూడా ఇన్సూరెన్స్ రాలేదు అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష లాస్ట్ ఇంకొక చలనాల గురించి కూడా అడిగారు అధ్యక్ష.
యాక్సిడెంట్ చేసిన అతనే చెప్తున్నాను అధ్యక్ష, యాక్సిడెంట్ చేసిన అతను మైనర్, సో that ఆయనకి ఇన్సూరెన్స్ చనిపోయిన అతనికి రాలేదు insurance because of that only.
ఆ, ఎవరైనా ఎవరికైనా లైసెన్స్ ఉండాలిగా, ఎవరికైనా లైసెన్స్ ఉండాలి కదా.
నేనేమంటానంటే అధ్యక్ష, ఇక్కడ మనకి ఒక అవినాష్ రెడ్డి, అవినాష్ కొమ్మారెడ్డి అవినాష్, ఆయన లాస్ట్ ఈ ఈ చలనాకు సంబంధించి అధ్యక్ష data evolve solution O P C private limited అని ఒక యాప్, ఒక సొల్యూషన్స్ లోని ఒక యాప్ ని పెట్టి చలనాస్ అన్ని కూడా కలెక్ట్ చేశాడు అధ్యక్ష. అతగాడు సుమారుగా వంద కోట్ల రూపాయలు పైన వసూలు చేసి దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు అతను సొంతానికి వాడుకొని గవర్నమెంట్ కి కట్టకుండా యాభై కోట్ల రూపాయలు అతని మీద కేసు కూడా ఫైల్ అయింది. కేసు ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది, కేసు కూడా నడుస్తుంది. ఒక పది కోట్ల రూపాయలు ఏదో రిఫండ్ చేశాడని చెప్పి మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పున్నారు అధ్యక్ష. ఇంకా డబ్బులు కట్టాల్సి ఉంది, అతని మీద లీగల్ గా యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష. దాని తర్వాత అధ్యక్ష, నేషనల్ ఇన్ఫర్మేటిక్ సెంటర్ అని చెప్పి ఎన్ఐసి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ చలానా సిస్టమ్. ఇది నేను ఎందుకు ఇందాక క్లియర్ గా చెప్తున్నానంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇది, there is no tar.